భవిష్యత్తులో మనం తాగబోయేది కల్తీ కల్లే. ఇది అక్షరాల నిజం. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళు కొత్తగా కళ్ళు గీయడానికి ఎవరు ఇష్టపడట్లేదు, కొత్తగా ఎవరు నేర్చుకోవట్లేదు. ఏదో ఒక పని సిటీకి పోయి సెటిల్ అవుతున్నారు. సరే, ఒకవేళ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉన్నా సరే ప్రతి ఏటా కొన్ని వేల చెట్లని మనం తాటి చెట్లని, ఈత చెట్లని వ్యవసాయ భూముల కోసం నరికేస్తున్నాం. దాదాపు వేల చెట్లండి, వేల చెట్లని నరికేస్తున్నాం. సరే, కొత్త చెట్లు నాటుదామా అంటే ఒక చెట్టు నాటాలంటే ఆ గింజ నాటి చెట్టు పెరిగి కళ్ళు రావాలంటే దానికి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ తరం నుంచి తర్వాతి తరానికి మనం చెట్లు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏ ఒక్క కమ్యూనిటీ పైన కాదు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అందరం చెట్లపైన ఆధారపడి ఉంటాం. కాబట్టి మనం భవిష్యత్ తరాలకి అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ చెట్లని కాపాడుకుందాం. తాటి ఈత వనాల సంరక్షణ మనందరి బాధ్యత. దీనిపైన మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.